దేశ రక్షణ కోసం అహర్నిశలు శ్రమిస్తున్న మన దేశ సైనికులు, వారి కుటుంబాల సంక్షేమమే ఇతివృత్తంగా చిగురుపాటి క్రియేషన్స్ బ్యానర్పై చిగురుపాటి సుబ్రహ్మణ్యం దర్శకత్వంలో నిర్మించిన దేశభక్తి పూరిత సలాం సైనిక చిత్రం టైలర్ను ఆదివారం రాష్ట్ర అసెంబ్లీ భవనంలో రాష్ట్ర శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు విడుదల చేశారు.
ఈ సలాం సైనిక చిత్రం దేశం లోపల వెలుపల శత్రువులతో పోరాడి మరణించే మన సైనికుల విషయంలో ప్రతి భారతీయుడు ఎటువంటి బాధ్యతతో ఉండాలన్న ఇతివృత్తంతో కూడుకుని ఉందని స్పీకర్ అయ్యన్న పాత్రుడు చెప్పారు. శత్రువులతో పోరాడే సమయంలో దురదృష్టవశాత్తు ఎవరైనా సైనికులు చనిపోతే దేశం కోసం వారు చేసిన త్యాగాలను దేశ ప్రజలు పూర్తిగా గుర్తించి అలాంటి కుటుంబాలు నిర్లక్ష్యానికి గురి కాకుండా చూడాల్సిన బాధ్యత దేశ పౌరులైన మనందరిపైన ఉందనే విషయాన్ని గుర్తు చేసే రీతిలో ఈ చిత్ర నిర్మాణం జరిగిందని పేర్కొన్నారు. ఈ సినిమా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చిత్రీకరించారని, దీనిలో 200 మంది వరకు కొత్త నటీనటులు నటించారని అన్నారు. ఈ చిత్రంలో కథానాయకుడుగా దేవ్, సాయి మరియు సురేష్ నటించగా కథానాయకులుగా శ్రీభవ్య, సోనిరెడ్డి నటించారని తెలిపారు. నేడు మన రక్షణ వ్యవస్థ ఎంతో పటిష్టంగా ఉండి వారు దేశ సరిహద్దుకు వెలుపల లోపల అహర్నిశలు శ్రమించి కాపాడటంతోనే మనం ఇంత ప్రశాంతంగా జీవించగలుగుతున్నామని అన్నారు. అందుకు ప్రతి ఒక్కరూ మన సైనిక వ్యవస్థకు ఎల్లప్పుడూ రుణపడి ఉండాలని సూచించారు. మన దేశ సైనికులపై రూపొందించిన ఈ సలాం సైనిక చిత్రాన్ని సమాజంలోని ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని కోరుకుంటున్నట్లుగా తెలిపారు.
సైనిక అని చెప్పి ఒక ఫిల్మ్ తీశారు. బార్డర్లో మన దేశ రక్షణ కోసం ప్రాణాలు అర్పిస్తున్నటువంటి వీర జవాన్ల గురించి అని ఎవరికి తెలియదు, పట్టించుకోము. కానీ వాళ్ళు మంచులో ఉండి చూశాను నేను ఒకసారి టీవీలో, మంచులో ఉండి వాళ్ళ ప్రాణాలు కూడా వడ్డీ మనల్ని రక్షించడం కోసం, మనల్ని ఆదుకోవడం కోసం, మన దేశాన్ని కాపాడడం కోసం ఎంతో పోరాటం చేస్తున్నారు. అటువంటి వాళ్ళకి మనం గుర్తింపు ఇవ్వలేకపోతున్నాం అనిపిస్తుంది నాకు. జమానా మిలిటరీలో పనిచేస్తున్నారా అని తేలిగ్గా మాట్లాడే పరిస్థితులు ఉన్నాయి కొన్ని ప్రాంతాల్లో. కానీ మన కోసం భార్యా పిల్లల్ని తల్లిదండ్రులు వదిలేసి ఆ బార్డర్లో ప్రాణాలు అర్పిస్తున్నటువంటి సైనికులకి అందరం కూడా మర్చిపోకుండా వాళ్ళకి అండదండలుగా ఉండవలసిన అవసరం ఉంది. మన ఆశీర్వాదం వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. అటువంటి సబ్జెక్ట్ తీసుకొని ఈ పిల్లలు సలాం సైనిక అని చెప్పి ఒక ఫిలిం తీశారు. దాని ట్రైలర్ కూడా ఈవేళ ఈ సందర్భంగా మంచి రోజు మనకి ఈ సందర్భంలో ఓపెన్ చేయాలని చెప్పి వాళ్ళందరూ నా దగ్గరకు వచ్చారు. చూశాను నేను మొన్న ట్రైలర్ కూడా చూశాను, మా ఇంటికి వస్తే చూపించారు, చాలా బ్రహ్మాండంగా తీశారు. ఆ ట్రైలర్ చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు, భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సైనికుల కోసం తీసినటువంటి సినిమాని చూసి బ్రహ్మాండంగా తీశారు. చూశాను వాళ్ళు పడుతున్న బాధలు కానీ, మనుషులు పడుతున్న బాధలు కానీ, వాళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఆ ట్రైలర్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాం. మీరందరూ వచ్చి కూడా పిల్లల్ని ఆస్వాదించి ఆ సినిమా సక్సెస్ అవ్వాలని, ప్రతి భారతీయుడు కూడా ఈ సినిమా చూడాలని చెప్పి మీ ద్వారా మనం చేస్తానండి. Thank you.